TV4 telugu news కి స్వాగతం. ఈ రోజు విజయవాడలో జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డిని హౌస్ అరెస్ట్ చేయడం ఈ ప్రభుత్వం యొక్క వైఫల్యానికి నిదర్శనంగా కాంగ్రెస్ పార్టీ పరిగణిస్తూ, ఈ ప్రభుత్వం చేతగాని ప్రభుత్వం అని చెప్పి తెలియజేసుకుంటూ, ప్రజలకు ఇచ్చిన మాటని నెరవేర్చకుండా ఎవరైతే ప్రశ్నిస్తారో ప్రతిపక్షాల గొంతు నొక్కుతూ పోలీసు వ్యవస్థను అడ్డుపెట్టుకుని ప్రభుత్వం నడుపుతున్న ముఖ్యమంత్రి, మేం తీవ్రంగా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మీకు బుద్ధి చెబుతారని చెప్పి మేము తెలియజేసుకుంటూ ఉన్నాం. వైఎస్ షర్మిలారెడ్డిని హౌస్ అరెస్ట్ చేయడాన్ని చంద్రగిరి కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. కార్యక్రమంలోని భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీ నాయకులు, చంద్రగిరి నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఐరాల లోకేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నడుపుతున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి తొందరలోనే గుణపాఠం చెప్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. చంద్రబాబు నాయుడు ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా జనాలు చావులతో చెలగాటమాడతాడు. ఎక్కడ కూడా పోలీస్ వ్యవస్థ తీవ్రంగా విఫలమయ్యి ఈరోజు ఎంతోమంది ప్రజలు గుళ్ళు దగ్గర, అదేవిధంగా మొన్న తిరుమలలో జరిగిన ఘటనల మీద వాళ్ళ ప్రభుత్వం ఏం సమాధానం చెప్తుందని చెప్పి నేను చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తానా, హోంమంత్రి అనిత గారిని ప్రశ్నిస్తానా. కాంగ్రెస్ పార్టీ తరఫున మా నాయకురాలు, అధినాయకురాలు పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి నిన్న కమిటీ వేయడమే ఈ ప్రభుత్వం ఉలిక్కిపడి దాని మీద ఆమెని ప్రెస్ మీట్ కూడా కండక్ట్ చేసుకోలేకుండా ఆమెని హౌస్ అరెస్ట్ చేయడము నీచాతి నీచమని చెప్పి నేను తెలియజేసుకుంటూ, మహిళని చూడకుండా, మహిళ అని కూడా చూడకుండా ఆమెని వీళ్ళు పోలీస్ వ్యవస్థ ప్రవర్తించిన తీరుని మేము తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తానని చెప్పి చంద్రగిరి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.